తన బట్టల సంచితో ఇంటి బయట శారద బాధగా కన్నీళ్లతో నిలబడి ఉంది. తన భర్త ప్రసాదు, కొడుకు రమేషు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. కోడలు అనామిక కోపంగా ఇంట్లో నుంచి ఒక ప్లేట్ని, గ్లాస్ని తీసుకొచ్చి శారద మీదకు విసిరేస్తుంది. అవి వెళ్ళి శారదకు తగులుతాయి.
కోడలు సంపాదించి పెడుతుంటే కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, కూర్చొని తినటం అంతగా బాగుండదని బుద్ధి తక్కువ పనని ఏమాత్రం సిగ్గు లేకుండా తింటూ వచ్చారు.
అమ్మా కోళ్ళ, అత్తయ్య తోట మాట్లాడడం తప్పు. అయినా నువ్వు మాత్రమే కాదు కదా, నా కొడుకు కూడా కష్టపడుతున్నాడు, వాడు సంపాదిస్తున్నాడు. ఆ సంపాదనలో నుంచే మాకు అన్నం పెడుతున్నాడు, మేము తింటున్నాం. ఏం బాబు, కోడలంతంత మాటలంటంటే ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడున్నావు?
మావయ్య, నేను మిమ్మల్ని ఏం అనడం లేదు, మీరు ఇంట్లోకి వెళ్ళండి. అయినా ఆయన కష్టం చేసి సంపాదిస్తుంది మీకోసం కాదు, తన భార్య పిల్లల కోసం. అయినా ఇప్పుడు మీకు కాళ్ళు చేతులున్నాయి, అవి బాగానే పనిచేస్తున్నాయి. నేను చెప్పినట్టుగా ఇళ్లల్లో పాచి పనులు చేస్తూ డబ్బులు సంపాదించి తీసుకురండి. అప్పుడు మీకు కూడా అన్నీ పెడతాను, సేవలు చేస్తాను, మిమ్మల్ని గౌరవిస్తాను. మన్నించుకోళ్ళ, కూలీ పనులు చేసిన నా చేతులు పాచి పనులు చెయ్యు. అయితే నా ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను. సర్లే కోళ్ళ, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను.
పద శారద, నేను కూడా నీతో పాటే వస్తాను. అత్తయ్య మామయ్యలం కాకముందే మనం ఏడడుగులు వేసిన వాళ్ళం, ఇద్దరం ఒకే దగ్గరుందాం అని చెప్పి శారదని తీసుకుని ఇంటి నుంచి ప్రసాద్ వెళ్ళిపోతాడు. అనామిక, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి కదా, నా వాళ్ళని నాకు దూరంగా పంపించావు, ఇక నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారదని తీసుకుని ప్రసాద్ పొలం గట్టున ఉన్న నేరేడు చెట్టు దగ్గరికి వచ్చాడు. బాధపడకు శారద, ఇదే చెట్టు కింద మనం గుడి చేసుకుని ఉందాం ఇక్కడే.
సరేనండి,
నువ్విక్కడే ఉండు, గుడి చేసుకోవడానికి కావాల్సిన గడ్డి కర్రలు తీసుకొస్తాను, నేనే దగ్గరుండి గుడి చేస్తాను
నేను కూడా వస్తానండి.
అని చెప్పి శారదా ప్రసాద్ ఇద్దరూ కలిసి గుడిసె వేసుకుంటారు. ఆ గుడిసెలోనే ఉంటూ చేతనైన కూలి పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున శారద గుడిసె ముందు నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. పాలకూర పట్టుకుని ప్రసాద్ వచ్చాడు. ఇదిగో శారద, నువ్వు చెప్పినట్టుగా పాలకూర తీసుకొచ్చాను.
ఎల్లి లోపల పెట్టండి.
ఎవరికోసం అంతలా ఎదురు చూస్తున్నావు?
మనవడో మనవరాలు కోసమండి, ఇవాళ ఆదివారం కదా.
నిజమే కదా శారద, హరీషు భవ్యలు స్కూల్కి వాళ్ళ సెలవేగా, మనల్ని చూసిపోవడానికి మన దగ్గరికి వస్తారు కదూ.
అవునండి, మన కడుపున పుట్టిన కొడుకు రమేషు మనల్ని చూడ్డానికి రాకపోయినా కొడుకు రక్తం పంచుకుని పుట్టిన మనవడో మనవరాలు వస్తున్నారు. వాళ్ళని చూసుకుంటూ సంతోషంగా ఉండాలి.
అంతే కదా శారదా.
అయినా మనకి వయసులో కావాల్సింది కొడుకు పిలుపు, కోడలు పెట్టే అన్నం కాదండి. మనవడో మనవరాలతో మాట్లాడుకోవడం, వాళ్ళతో సరదాగా ఆడుకోవడం, వాళ్ళ నవ్వులను జుత్తు మురిసిపోవడం.
భలే చెప్పావు శారదా, నేనట్ట ఊరి చివరి వరకు వెళ్ళొస్తాను. పిల్లలు ఎంతవరకు వచ్చారో కనిపిస్తారుగా.
వద్దులేండి, కోడలు అనామిక చూసిందంటే చాలా పెద్ద గొడవ చేసుద్ది.
కాళ్ళు చేసిన గొడవకేగా శారదా, మనం ఇట్ట పొలం దగ్గర ఈ నేరేడు చెట్టు కింద గుడిసేసుకొని ఉంటున్నాం.
కోడల వల్ల మానని గాయమయ్యింది. ఎందుకు ఆ గాయాన్ని తలుచుకుంటూ అంతలా బాధపడతా ఉంటారు మీరు? నిజం చెప్పాలంటే నాకెక్కడే ఈ గుడిసెలోనే చాలా ప్రశాంతంగా ఉంది.
మామూలు ప్రశాంతత కాదు శారదా, సముద్రం అంత ప్రశాంతత ఉంది ఇక్కడ
ఆ ఇంట్లో కోడల్ని ఏది అడగాలన్న భయమే. ఆకలవుతుంది కోడలా, అన్నం పెట్టమని అడిగితే ఏ కష్టానికి పోయారని అంతలా ఆకలవుతుంది అనేది. దాహంగా ఉంది కోడలా, నీళ్ళివ్వమని అని అడిగితే ఎన్నిసార్లు తాగుతారనేది. మీ నీళ్లు మీరు తెచ్చుకోమని చెప్పేది
అంటూ శారద కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసిన ప్రసాదు శారదని ఓదార్చుతూ, బాధపడకు శారదా, అత్తగా నువ్వు చెప్పిన మంచనేది కోడలు అనామికాకి నచ్చలేదు. అందుకే నిన్ను మన కోడలు వద్దనుకుంది. అయినా మనకు మంచే జరిగిందిలే
అవునండి, మనవడో మనవరాలు ఆదివారం ఆదివారం మన దగ్గరికి వస్తారు, మనతో ఆడుకుంటారు, కబుర్లు చెబుతారు, నవ్విస్తారు. మనం ప్రేమగా పెట్టే గోరు ముద్దల్ని ఇష్టంగా తింటారు. చీకటి పడతా ఉండగా మన ఇంట్లో దీపం వెలిగించి వెళ్ళిపోతారు
అని శారద చెప్తూ ఉండగా పిల్లలు హరీషు భవ్యలు సంతోషంగా అక్కడికొస్తారు.
నానమ్మా, తాతయ్య
అని పిలుస్తూ వాళ్ళ దగ్గరికొస్తారు పిల్లలు. శారదా ప్రసాదులు పిల్లల పిలుపులు విని సంతోషపడుతూ దగ్గరికొచ్చిన పిల్లల్ని తీసుకుని గుడిసెలోకి వెళ్తారు. మంచంలో అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. మట్టి ఇంట్లోని బెడ్ మీద అనామిక నీరసంగా పడుకొని ఉంది. అప్పుడే అక్కడికి రమేష్ వచ్చాడు. అనామిక, ఇప్పుడు నీకెలా ఉంది?
ఒళ్ళంతా ఒకటే నొప్పులండి. ఇంటి పనులు చేయడం నా వల్ల కాదు. పని మనిషి వనిత వచ్చిందా?
లేదనామిక, రాలేదు. నువ్వు చెప్పినట్టుగా నేను తన ఇంటికి వెళ్ళాను. తను వాళ్ళ బంధువులు చనిపోతే వెళ్ళిందని పక్క వాళ్ళు చెప్పారు. ఇక నేను తిరిగి వచ్చేశాను.
అయ్యో, ఇప్పుడెలా? పిల్లలు ఆకలితో ఉంటారు కదా, బయటికి తీసుకెళ్ళి ఏమైనా తీసుకురండి.
అనామిక, ఈరోజు ఆదివారం కదా, మర్చిపోయావా? పిల్లలు అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అక్కడ అమ్మ పిల్లలకి ఇష్టమైన వంటలు చేసి కడుపు నిండా పెడుతుందిలే. నాన్న వాళ్ళిద్దరినీ బాగా ఆడిస్తాడు. అక్కడ వాళ్ళు సంతోషంగానే ఉంటారు. వాళ్ళ గురించి నువ్వేమీ కంగారు పడకు.
మీరేం తింటారు మరి? నాకోసం ఏం తెస్తారు?
నీకు తెలుసు కదా అనామిక, నాకా వంట చేయటం రాదు. హోటల్కి వెళ్ళి ఏదో ఒకటి తీసుకొస్తానులే. చూసావా అనామిక, పొదుపు సంఘం నుంచి రెండు లక్షల రూపాయల రుణం కింద వచ్చాయని సంబరపడుతూ లక్షాధికారిని అయిపోయాను అనే గర్వంతో అమ్మని ఎన్నో మాటలన్నావు.
ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు
మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి.
అని అనామిక కోపంగా అంటుంది. అక్కడి నుంచి రమేష్ వెళ్ళిపోతాడు. ఇక ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. శారదా ప్రసాదులు పెద్దవాళ్లు కదా అని ఎవరూ కూలీ పనులకు పిలిచేవాళ్లు కాదు. వాళ్ల దగ్గర డబ్బులుండేవి కాదు. దాంతో శారదా దంపతులకి జీవనం కష్టంగా మారింది. ఒకరోజు ప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. శారద, భర్తగా నేను నిన్ను సాదుకోలేకపోతున్నాను
బాధపడబాకండి, దేవుడు మనల్ని చూస్తా ఉంటాడు. మనకు కూడా మంచి రోజులనిస్తాడు
అని ఓదార్చి బయటకొస్తుంది శారద. అప్పుడు శారదకి నేరేడు చెట్టుకి చాలా నేరేడు పళ్ళుండటం కనిపిస్తుంది. వాటిని శారద చూస్తూ మురిసిపోతుంది.
ఏవండి, ఒకసారి బయటికి రండి
అని పిలవగానే గుడిసెలో నుంచి ప్రసాద్ బయటకొస్తాడు. ఏమైంది శారద అంటూ నేరేడు చెట్టును చూస్తాడు. ఆ చెట్టుకి నేరేడు పళ్ళు చాలా ఉంటాయి.
దేవుడున్నాడు, మన బాధను అర్థం చేసుకుని నేరేడు పళ్ళనిచ్చాడు. ఇక నేను ఇటు నమ్ముకొత్తాను, మీరింటి దగ్గరే ఉండండి, మనకు కూడా మంచి రోజులొత్తాయి
అని చెప్పి శారద ఒక గంప తీసుకొని ఆ చెట్టు కిందకు వెళ్ళగానే నేరేడు పళ్ళు వాటికి అవే పైనుంచి వచ్చి గంపలో పడుతూ ఉంటాయి. శారదా ప్రసాదు ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడొక నేరేడు పండు పెద్దగా అవుతుంది. ఆ పండుకి కళ్ళు నోరు వస్తాయి.
శారదా, నేరేడు చెట్టు చెప్పమని నాకు చెప్పింది. నేను నీకు చెబుతున్నాను, విను
అని చెప్పగానే శారద దంపతులు అయోమయంగా చూస్తూ ఉంటారు.
తను ఒక మాయా నేరేడు పళ్ళ చెట్టంట. నువ్వు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రోజూ నీళ్లు పెడుతూ పశువుల నుంచి కాపాడుతూ పెంచి ఇంత పెద్దగా చేసినందుకు నీకు ఈ నేరేడు పళ్ళిచ్చి నీ రుణం తీర్చుకుందంట
అని చెప్పగానే శారద దండం పెడుతుంది.
ఇక నుంచి నీకు కావలసిన నేరేడు పళ్ళని ఇస్తుందంట. వాటి నమ్ముకుని సంతోషంగా ఉండమని నేరేడు చెట్టు చెబుతుంది. అలాగేనమ్మా
అని శారద చెప్పగానే నేరేడు పండు మాయమవుతుంది. శారద ఆ రోజు నుంచి నేరేడు పళ్ళు తీసుకెళ్లి అమ్ముతూ డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. కోడలు అనామిక గొప్పలికి పోయి అప్పులు చేసి అందరి చేత మాటలు పడుతుంది. వాళ్ల మీద కోపాన్ని భర్త రమేష్ మీద తీర్చుకుంటూ ఉంటుంది.
మీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నందుకు నాకు ఈ బాధలు తిట్లు తప్పవు కదా.
డబ్బులు సంపాదిస్తున్నాననే పొగరుతో గొప్పలికి పోయింది నువ్వు, అప్పుడు అప్పులు చేసింది నువ్వు, ఇప్పుడు తిప్పలు పడుతుంది నువ్వు. నేను చెప్పిన మాటలు విన్నావా నువ్వు?
ఇప్పుడు నన్ను మీరు కూడా మాటలతో బాధ పెట్టాలని అనుకుంటున్నారా?
కాళ్ళు చేతులు బావున్నాయని పాచి పనులు చేసుకోమని మా అమ్మను బయటికి నెట్టినప్పుడు మా అమ్మ ఎంత బాధపడి ఉంటుందనామిక? ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారన్నది నిన్ను చూశాకే నాకు అర్థమైంది. ఇక నేను నా పిల్లలు కూడా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నా అని చెప్పి హరీషు భవ్యల్ని తీసుకుని శారదా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. పిల్లలతో వచ్చిన కొడుకుని చూసి శారద దంపతులు సంతోషపడతారు. పిల్లల ద్వారా విషయం తెలుసుకుని శారద నేరేడు పళ్ళు అమ్మగా వచ్చిన డబ్బుల్ని తీసుకుని ఇంట్లో ఏడుస్తున్న కోడలు అనామిక దగ్గరికి వచ్చింది. శారదని చూసిన అనామిక ఇలా అంటుంది.
నన్ను మన్నించండి అత్తయ్య, నేను మీ పట్ల చాలా దారుణంగా ప్రవర్తించాను. పొగరుతో చేసిన తప్పులని మన్నించి అప్పులన్నీ తీర్చండి.
అని వేడుకుంటుంది. ఇక శారద తన దగ్గర ఉన్న డబ్బులతో అప్పులన్నీ తీర్చేస్తుంది. అందరూ కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు.